Hello friends, welcome back to our channel M R creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చింత చిగురు పప్పు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను ఒక చిన్న గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను, కందిపప్పు తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసుకుందాం. ముందు మనం తీసుకునే పప్పుని ఒక రెండు సార్లు నీట్గా కడుక్కోవాలి. చింత చిగురు సీజన్ అయిపోయేంత వరకు నేనైతే ఈ చింత చిగురుతో ఏదో ఒక ట్రై చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే మనకు సీజన్ వైజ్గా మాత్రమే దొరుకుతుంది కదా, ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. కాబట్టి దొరికినప్పుడు మాత్రమే మనం ఈ చింత చిగురుతో కావాల్సిన వెరైటీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మొన్న కూడా నేను చింత చిగురు ఎగ్ ఏ విధంగా తయారు చేయాలనేది మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే నేను పప్పు చేస్తున్నాను చింత చిగురుతో. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో మనకి పప్పు అనేది అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. నార్మల్గా ఒక రెండు విజిల్స్ పెడదాం ముందైతే. దాని తర్వాతకి చింత చిగురు వేసుకున్న తర్వాతకి ఇంకా ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ముందే మనం చింత చిగురు వేసామనుకోండి, ఈ పప్పు అనేది ఉడకదు. ఎందుకంటే పులుపు ఉంటుంది కదా చింత చిగురు, పప్పు అనేది ఉడకదు అన్నట్టు. అందుకే నేను ముందుగా ఒక రెండు విజిల్స్ పెడుతున్నాను. దాని తర్వాతకి మళ్ళీ మనం చింత చిగురు వేసుకున్న తర్వాతకి ఇంకొక విజిల్ పెడితే అయిపోతుంది. దాని తర్వాత తీసుకొని మనం తాలింపు అనేది వేసుకుంటే సరిపోతుందండి. చాలా తొందరగా, చాలా సింపుల్ ప్రాసెస్ అన్నట్టు. చాలా ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది మనకి పప్పు అనేది. ఇప్పుడైతే మనం విజిల్ పెట్టుకుందాం. ఒక రెండు విజిల్స్ పెట్టుకుందాము. రెండు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పై ఉంచుకుందాం. దాని తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాతకి మనం దాంట్లో చింత చిగురు అనేది వేసుకుందాము. ముందైతే ఒక రెండు విజిల్స్ పెట్టుకుందాం. ఆ పప్పు విజిల్ వచ్చేంతలోపు ఈ లోపు మనం ఈ చింత చిగురు అనేది కొద్దిగా నీట్గా చేసుకుందాం. ఎందుకంటే దీంట్లో పుల్లలు ఇంకా చెత్త అది ఇది ఉంటుంది. ఈలోపు మనం ఆ పప్పు ఉడికేలోపు ఇవి కొద్దిగా నీట్గా చేసేసుకుంటే త్వరగా మనం ఆ పప్పు అవ్వగానే ఈ చింత చిగురు అనేది అందులో పడేసుకుంటే ఒక్క టెన్ మినిట్స్లో మనకి పప్పు అనేది అయిపోతుందండి. ముందైతే మనం ఇవన్నీ క్లీన్ చేసుకుందాం. ఈ చింత చిగురు అయితే ఈ విధంగా నీట్గా చేసుకున్నాను. ఇప్పుడు నీట్గా కడిగేసి మనం ఆ పప్పు కూడా నేను రెండు విజిల్స్ రాగానే బంద్ చేసిన అన్నట్టు. ఇప్పుడు ఈ చింత చిగురు ఇంకా దాంట్లో కావాల్సినవి మనం ఆ పప్పులో వేసుకొని ఇంకొక విజిల్ పెట్టుకుంటే మనకు ఆ పప్పు అనేది రెడీ అయిపోతుంది. చూడండి అసలు ఎన్ని పుల్లలు వెళ్ళినాయో. ఇవన్నీ నీట్గా తీసేసుకుంటేనే మనకి పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. లేదంటే ఈ పప్పులో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే మనకు అంత తినాలని చెప్పి అనిపించదు. కాబట్టి ఈ విధంగా నీట్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పులోకి ఒక చిన్న టమాటా తీసుకున్నా, పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న ఉల్లిగడ్డ కొద్దిగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటి మనం ఈ పప్పులో వేసుకోవాలి. టమాటా ఆప్షనల్ అండి, అవసరం లేదు. ఒకవేళ మీరు కావాలి వద్దు అని చెప్పి అనుకుంటే, కావాలని చెప్పి అనుకుంటే వేసుకోవచ్చు. వద్దు అని చెప్పి అనుకుంటే, ఎక్కువగా పులుపు ఇష్టపడని వాళ్ళు వద్దు అని చెప్పి అనుకుంటే వేసుకోని అవసరం లేదు. చింత చిగురే పుల్లగా ఉంటుంది, కానీ కొద్దిగా ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అన్నట్టుగా నేను ఒక్క టమాటా యాడ్ చేసి ఉంటుంది. ఇప్పుడు ఈ చింత చిగురు కూడా ఇందులో వేసుకుందాము.
ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. మనం పప్పులో ముందే ఉప్పు వేసుకుంటే పప్పు అనేది ఉడకదు, అందుకోసం అని చెప్పి పప్పు ఉడికిన తర్వాతకి మనం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక్కసారి కలిపి ఇంకొక విజిల్ పెడదాం. ఇంకొక విజిల్ పెడితే పప్పు అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా నేను ఒక్క స్పూన్ పచ్చిమిర్చి కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి కారం వద్దు అని చెప్పి అనుకున్న వాళ్ళు ఎండుమిర్చి కారం కూడా వేసుకోవచ్చు. కానీ పచ్చిమిర్చితో పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా చింత చిగురుతో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కట్ చేసి వేసుకున్న పచ్చిమిర్చి సరిపోవు అని చెప్పి నేను కొద్దిగా ఒక స్పూన్ అయితే పచ్చిమిర్చి కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి కారం తినని వాళ్ళు ఎండుమిర్చి కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం విజిల్ పెట్టుకుందాము. ఒక్క విజిల్ పెట్టుకొని తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాం. అదేవిధంగా తాలింపు గింజలు కూడా. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఈ తాలింపు అనేది మనం పప్పులో వేసుకుంటే ఇంకా పప్పు అయిపోయినట్టే. వేడి వేడి అన్నంతో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కంపల్సరీగా చింత చిగురు పప్పు ఈ సమ్మర్ సీజన్లో ఖచ్చితంగా ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాం. ఆల్రెడీ దాంట్లో పసుపు వేసినాం, కానీ ఇది కొద్దిగా కలర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఈ తాలింపు మొత్తాన్ని మనం ఆ పప్పులో వేసుకుంటే చింత చిగురు పప్పు రెడీ అయిపోయినట్టే. ఈ పప్పు అయితే మంచిగా ఉడికిందండి. అసలు చింత చిగురు ఎక్కడా కూడా కనిపించట్లేదు మనకి, పూర్తిగా ఉడికిపోయింది ఒక్క విజిల్కే. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపు అనేది మొత్తం ఈ పప్పులో వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కంపల్సరీగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా మీ ఇంట్లో ట్రై చేసి చూస్తారు కదా, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. సమ్మర్లో అయితే కంపల్సరీగా మనం ఈ చింత చిగురు అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మనకి ఇది సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి ఈ టేస్ట్ అనేది మాత్రం మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching. Please do subscribe.